B nine news కి స్వాగతం. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం బంగారు తెలంగాణ నిర్మాణమే లక్ష్యంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతోందని వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు, వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నారు. బుధవారం నాడు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు సుమారుగా నలభై మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయల విలువ గల చెక్కులతో పాటు కాజీపేట మండలం పరిధిలోని నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, అరవై నాలుగు డివిజన్ల పరిధిలో అనారోగ్యానికి గురైన వివిధ గ్రామాలకు చెందిన నలభై ఐదు మంది బాధితులకు మంజూరైన పదకొండు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల చెక్కులను వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య, వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాజీపేట మండల అధ్యక్షులు సారంపల్లి శ్రీనివాసరెడ్డి, మెట్టుగుట్ట దేవస్థాన చైర్మన్ పైడిస్పాల రఘుచందర్, డివిజన్ అధ్యక్షులు పస్కుల నాగరాజు, వస్కుల నాగరాజు, కుర్ల మోహన్, రాజారపు స్వామి, కంటెస్టెంట్ కార్పొరేటర్లు బైరి లింగమూర్తి, వస్కుల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మంచి మా పటేరా గుళికలు వేస్తున్నాం సార్, దుకాణం వేస్తున్నాం.
తర్వాత రమాదేవి, అనుష, ఒక్కొక్కరు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
Uppalaiah Kummarigudem of Maile Mallaiah Tekulagudem Mohammed Imtiaz son of Mijgiri Tekulagudem son of Daya Dayakar Tekulagudem గ్రామం. J Ram J Venkatesh son of P Vattupalli.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు నాగరాజన్న గారికి, అట్లాగే ఇతర కాంగ్రెస్ ముఖ్య నాయకులకి, మహిళా అధ్యక్షురాలకి, తర్వాత మన తహసీల్దార్ గారికి, మెట్టుగుట్ట చైర్మన్ రఘు రఘు గారికి, ఇక్కడికి లబ్ధిదారులుగా వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ, ప్రెస్ మీడియా మిత్రులకి నా నమస్కారాలు. మీ దగ్గర గెలిచి మళ్ళీ రావడము చాలా సంతోషంగా ఉంది. మీ ఆశీర్వాదంతో ఢిల్లీలో పార్లమెంట్లో మొదటిసారి మాట్లాడే అవకాశం కలిగింది నాకు. అదంతా కూడా మీ ఓటు వల్లనే, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్లనే. మీకు రానున్న రోజులలో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇంకేమైనా మనము వరంగల్ని అభివృద్ధి చేసుకునే దిశగా వర్ధన్నపేట నియోజకవర్గంలో కూడా చేయాల్సిన అభివృద్ధి పనులన్నిటికీ కూడా నేను ఎమ్మెల్యే గారికి సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాను. తర్వాత మనం మనకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న కూడా రైతు రుణమాఫీ ఎన్ని ఏడు లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నా కూడా మూడు నెలలకోసారి ఇరవై ఐదు లక్షల వడ్డీ కడుతున్నా కూడా మన కోసము రైతు రుణమాఫీ కూడా చేయడానికి సిద్ధంగా ఉండే. ఆల్మోస్ట్ ఒక వెయ్యో రెండు వేలో కాదు, ముప్పై ఒక వేల కోట్ల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. అది కూడా ఏదో ఇరవై ఐదు దఫ ఏమంటారు అది దశల వారీగా కాకుండా ఒకటేసారి లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకి ఒకసారి, లక్షన్నర ఉన్న వాళ్ళకి ఒకసారి, రెండు లక్షలు ఉన్న వాళ్ళకి ఒకసారి చేసి మేము చే మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతల్లో చూపే చూపే ప్రభుత్వం అని చెప్పినారు. అట్లనే రానున్న రోజుల్లో కూడా ఇంకా సంక్షేమ పథకాలు అందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు మీ ముందుంటుంది. మీరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి మమ్మల్ని అందరినీ కూడా మీ ప్రతినిధులుగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఆడపిల్లల తల్లిదండ్రులకి నేను ఒకటే చెప్తున్నాను, పిల్లల్ని చదివించండి. మనకి కళ్యాణ లక్ష్మి ఉంది, షాదీ ముబారక్ ఉంది, తొందరగా పెళ్లి చేసి పంపిద్దాము అన్న ఆలోచనలో పెట్ ఉండొద్దు. ఎందుకంటే ఆడపిల్లలకి ఎప్పుడైనా చదివే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగితే మీరు అదే వాళ్ళకి ఇచ్చే గొప్ప గిఫ్ట్, వరం అని నేను, బహుమతి అని నేను భావిస్తున్నాను. కాబట్టి మీ తల్లిదండ్రులందరికీ నేను అదే విజ్ఞప్తి చేస్తున్నాను, ఆడపిల్లల్ని చదివించండి, కనీసం డిగ్రీ పీజీ వరకు ఆగండి. తర్వాత ప్రభుత్వం ఎట్లయినా మీకు అండదండగానే ఉంటుంది. మీకు రావాల్సిన ఈ చెక్కులు కానీ ఏదైనా కానీ ఖచ్చితంగా మీ వరకు చేరి తీరుతాయి. ఎందుకంటే అంతకుముందులా కాకుండా ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా కొత్తగా ఎన్నికైన నాగరాజ్ అన్న గారు కానీ నేను కానీ మీ దగ్గర నుంచి ఏమి ఆశించకుండా కేవలం మీ ప్రేమ అభిమానం మాత్రమే కోరుకునే వ్యక్తులము. కాబట్టి మీకు చెల్లాల్సినవి అన్నీ చేరుతాయి తప్పకుండా. మీ అందరితోటి ఇక్కడ మీ ముందు గెలిచినాక ఫస్ట్ టైం ఇక్కడ మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మరియు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు.
కళ్యాణ లక్ష్మి, షాద్ ముబారక్ మరియు సిఎంఆర్ చెక్లను పంపడం జరిగింది. పంపి పంపిన కార్యక్రమంలో ఈ రోజు కవిత మన సారీ మన డాక్టర్ కడియం కావ్య గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే వారు కూడా అందుబాటులో ఉన్నారు. సో వారి ద్వారా కూడా మహిళా సోదరుమణులకి అందరికీ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. సుమారుగా మన కళ్యాణ లక్ష్మి నలభై మూడు లక్షల చిల్లర చెక్కులు, అలాగే సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ నుండి పదకొండు లక్షల చిల్లర చెక్లను తీసుకొని తీసుకొని రావడం జరిగింది. చెక్లను ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వేదిక ద్వారా వారందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. వారందరికీ కూడా ఎవరైతే ఇన్ని రోజుల నుండి వెయిట్ చేశారో వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. వారు ఎలాంటి వీటి కోసం ఎవరు కూడా పైసా కూడా ఎవరైనా వసూలు చేసినట్టు తెలిస్తే మాత్రం తప్పనిసరిగా వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరికీ మా కార్యకర్తలందరూ కూడా దగ్గరలో ఉండి వారిని అందరినీ సమీకరించి సరైన వారిని గుర్తించి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ లో వాళ్ళ పేరును సెల్ నెంబరే ఉంటుంది, చాలా గుర్తించడం కష్టం ఉంటుంది. కళ్యాణ లక్ష్మి చెక్కులు అంటే అవి షాదీ ముబారక్ అంటే ఐడెంటిటీ ఉంటుంది. బట్ సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ లో గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ అన్ని పెండింగ్ మొత్తం చెక్కులు తేవడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీలో వర్ధన్నపేట ఎన్ని ఉన్నాయో అందులో కొన్ని కరీంనగర్, కొన్ని మిగతా జిల్లాలో కూడా వచ్చినాయి. వారందరికీ కూడా టెలిఫోన్ ద్వారా మెసేజ్ చేసి వారిని ఆహ్వానించి వారికి ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు. దీనికోసం మీరు అందరూ సహకరించారు మీడియా మిత్రులకు నమస్కారం.